అందరికీ నమస్కారం అండి. నేను మీ సుజాత బీవీని, Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు పల్లీ పౌడర్ ఎలా చేసుకోవాలో తెలియజేయాలనుకుంటున్నానండి. ఈ పొడి మనము దోశలోకి నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీలోకి నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. రైస్లో హాట్ హాట్ రైస్లోకి నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. ఈ అలాగే ఏదైనా మనం ఫ్రైస్ చేసినప్పుడు దాంట్లోకి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దోరగా వేయించుకుందామండి. అంటే చిటపట్లాడేదాకా వేయించుకుందాము. చూసారు కదా, అలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మీకు కావలసినన్ని, అంటే మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకొని అవి కూడా దోరగా వేయించుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఆ పల్లీలు ఆ మిరపకాయలు అన్నీ చల్లగా అయిన తర్వాత ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఆ మిరపకాయలు మాత్రం వేసుకోవాలి. మిరపకాయలు వేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ జీలకర్ర, మనకు టోటల్ ఆ పొడికి సరిపడా సాల్ట్ వేసుకొని అవి ఫస్ట్ మిక్సీ పట్టుకుందామండి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిరపకాయలు ఏమి లేకుండా పౌడర్ లాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అది బాగా పౌడర్ అయినప్పుడే కలర్ బాగా వస్తుందండి. అట్లే బరక బరకగా ఉంటే బాగుండదు. తర్వాత అందులో ఇప్పుడు పొడి చేసుకున్న తర్వాత పల్లీలు మనం ఇప్పుడు ఇందాక వేయించుకున్నాం కదా, ఆ పల్లీలన్నీ వేసి తరువాత అందులో కొద్దిగా చింతపండు అండి, జస్ట్ పులుపు తగిలేలాగా ఒక రెండు పేర్లు చూపిస్తున్నా కదా, అంత చింతపండు మాత్రమే వేసుకోవాలి. ఆ చింతపండు వేసుకొని ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టుకుందామండి. అదేం మెత్తగా పేస్ట్ అవ్వాల్సిన పని లేదండి, బరక బరకగా ఉంటే సరిపోతుంది. అలా బరక బరకగా మిక్సీ వేసుకున్న తర్వాత ఆ వెల్లుల్లి అండి, ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక గడ్డ వెల్లుల్లి తీసుకొని అందులో వేసుకొని పౌడర్ చేసుకుంటాము. అది బరక బరకగా ఉంటే బాగుంటుందండి. మరి నేను మెత్తటి పౌడర్ కానవసరం లేదు. పల్లీలు చూసారు కదా, ఇది కొంచెం మెత్తగానే అయ్యింది. మీరు ఇంకా కొంచెం బరక బరకగా రోట్లో దంచినట్లుగా వేసుకోండి, బాగుంటుంది. అంతేనండి. ఉప్పు అవన్నీ చూసుకోండి. మిక్సీ ఒకసారి పట్టి దించినప్పుడే చూసుకొని, ఒకవేళ తక్కువ ఉంటే మళ్ళీ సాల్ట్ వేసుకొని మరి ఒక రెండు పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన పల్లి పొడి. ఇది ఫ్రైలోకి వేసుకోవచ్చు, టిఫిన్లోకి వాడుకోవచ్చు, రైస్లో కూడా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన పల్లీల పొడి అనండి, చట్నీ పొడి అనండి, ఇది రెడీ అండి. దీన్ని చాలా రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. టైం లేనప్పుడు ఫ్రైస్ చేసినప్పుడు దాని మీద కూడా చివరిగా స్ప్రింకిల్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే దోశలోకి నెయ్యి వేసుకొని తిన్నా, ఇడ్లీలోకి నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. మీరు చేసుకొని తింటారని ఆశిస్తున్నా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.